హాల్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూర్చుంటూ ఉంటారు. ఇంతలో శ్రీకర్ చాలా కోపంగా పల్లవి దగ్గరికి వచ్చి, ఎందుకు ఈ నెక్లెస్ శ్రేయకి ఇచ్చావు? మాకేమి ఈ నెక్లెస్ అవసరం లేదు, తీసుకో అని చెప్పేసి అయితే తన మొహాన్ని విసిరేస్తూ ఉంటాడు. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్వతి మాత్రం, ఏంట్రా నువ్వు చేస్తున్న పని, ఎలాగైనా అమ్మాయిలతో మాట్లాడేది, గౌరవం కూడా ఇవ్వకుండా ఇలా ఎప్పటి చెయ్యవచ్చా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం, ఆగమ్మ నువ్వేమీ మాట్లాడకు, ఈ పల్లవి ఎటువంటిదాయో నీకు పూర్తిగా తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శ్రీకర్ వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం శ్రీకర్ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శ్రీకర్ మాత్రం, ఏంటి అంత కోపంగా చూస్తున్నావు, నీ గురించి నాకు పూర్తిగా తెలుసు, వీళ్ళందరికీ తెలియదు కదా, అవి కూడా బయటపడే రోజులు వస్తున్నాయి దగ్గరలో అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో ఆరాధ్య మా అక్షయ్ దగ్గరికి వచ్చి, నాన్న నాకు అమ్మతో ఫోన్ మాట్లాడాలని ఉంది, ఒక్కసారి కాల్ చేయవా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం, అవును నాన్న నాకు ఎందుకో అమ్మతో మాట్లాడాలని ఉంది, ఒక్కసారి ప్లీజ్ ఫోన్ చేయవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అవనికి ఫోన్ చేస్తూ ఉంటాడు. అవని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య అమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా నించొని ఆరాధ్య అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆరాధ్య మాత్రం, అమ్మ నాకు నిన్ను చూడాలని ఉంది, నీతో మాట్లాడాలని ఉంది, నీ ఒళ్ళో పడుకోవాలని ఉందమ్మా, కానీ అవేమీ జరగటం లేదు, నాకు ఈ ఇంట్లో అస్సలు ఉండాలని లేదమ్మా, నీ దగ్గరే ఉండాలని ఉందమ్మా, నీ దగ్గరికి నేను వచ్చేస్తానమ్మా అని చెప్పేసి అయితే బాధపడుతూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అవని వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఏంటి ఇప్పుడు ఈ పరిస్థితి ఎలా దాటుకోవాలి అని చెప్పేసి అయితే అక్షయ్ అనుకుంటూ ఉంటాడు.